రోషిని వాళ్ళ అమ్మ గురించి నిజం తెలిసి అభి అయితే రోషిని వాళ్ళ అమ్మని తనతో పాటు తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక ఆవిడ్ని తీసుకువెళ్ళి కారులో ఈడ్చిపడి కారులో కూర్చోబెడతాడు. అది చూసి అక్కడ ఉన్న స్వర అయితే అభి సార్ ఏం చేస్తున్నారు, అభి సార్ ఆగండి అని చెప్పి అన్నా సరే అస్సలు పట్టించుకోకుండా రోషిని వాళ్ళ అమ్మని తీసుకువెళ్ళి కారులో కూర్చోబెడతాడు. దాంతో అక్కడ ఉన్న రోషిని వాళ్ళ అమ్మ అయితే హే మిస్టర్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతుంది. దాంతో అభి అయితే నోరు మూసుకొని ఉండండి అని చెప్పి ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. దాంతో రోషిని వాళ్ళ అమ్మ ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇక అభి అయితే డోర్ లాక్ చేసి తను కూడా వచ్చి కార్ని అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ స్వర అయితే అభి సార్ ఆగండి, అభి సార్ ఎక్కడికి తీసుకువెళ్తున్నారు ఆగండి అని చెప్పి అడుగుతుంది. అయినా సరే ఆగకుండా అభి అయితే స్వరాన్ని పక్కకు నెట్టేసి మరి డోర్ లాక్ చేసి తనైతే కార్ని అయితే తీస్తూ ఉంటాడు. అలా కార్ని తీస్తూ ఉండగా స్వర అయితే అభి సార్ ఏంటి Abhi sir please Abhi sir door తీయండి అభి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే అభి ఏం పట్టించుకోకుండా ఆమెనైతే కారులో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆమె అయితే అది చూసి ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర అయితే అభి సార్ అభి సార్ అని ఎన్నిసార్లు బ్రతిమలాడినా సరే అభి అస్సలు పట్టించుకోకుండా రోషిని వాళ్ళ అమ్మని తనతో పాటు తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక ఆ కారు వెనకే స్వర పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. Abhi sir please Abhi sir ఒక్కసారి నేను చెప్పేది వినండి అన్నా సరే పట్టించుకోకుండా రోషిని వాళ్ళ అమ్మని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో స్వర అయితే అక్కడే కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.